హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చి గ్రానైట్ కిటికీలకు ఎంత తీసుకుంటారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే చిన్న కిటికీలు ఉంటాయి, పెద్ద కిటికీలు ఉంటాయి, దాంట్లో రకరకాలు ఉంటాయి అనమాట. ఆ కిటికీలకి ఎంత తీసుకుంటారని చెప్పి చాలామంది నన్ను కామెంట్ చేస్తున్నారు, పర్సనల్గా అడుగుతున్నారు. ఇప్పుడు మేము కిటికీలకి గ్రానైట్ వేయాలనుకుంటున్నాము, ఎంత అవుతుంది చెప్పు అని అడుగుతున్నారు చాలామంది. సో ఈ వీడియోలో అయితే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఈ కిటికీలకి గ్రానైట్ వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారనేది. చూడొచ్చు, ఇది పెద్ద కిటికీ, చుట్టూ వేసినారు చూడండి. దాదాపు ఇట్లా ఐదు ఉంది, ఇట్లా నాలుగు ఉంది, రెండు పక్కలు వేసినారు చూడండి. లోపల కూడా వేసినారు, ఆ పక్క ఈ పక్క రెండు పక్కలు వేసినారు. సో దీనికి ఎంత పడుతుంది అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మన ఛానల్లో చాలా ఉంటాయి వీడియోస్, చూడండి, నచ్చచ్చు, ఎందుకంటే మీకు ఉపయోగపడతాయి. అన్ని మంచి మంచి వీడియోస్ ఉంటాయి, మీకు ఉపయోగపడేటివి చాలా ఉంటాయి వీడియోస్. సో వీడియోలో కలుపుదాం. సో ఇదండి, ఈ రెండు పక్కలు వేసిన దానికి కిటికీ కిటికీకి ఎంత తీసుకుంటారంటే, ఇది కొంత పెద్దగా ఉంది కాబట్టి ఈ కిటికీ వచ్చి ఒక్కొక్కటి నాలుగు వేల రూపాయలు తీసుకున్నారు. ఇక్కడ వర్క్ చేసినప్పుడు చేసిన వాళ్ళు మాత్రం నాలుగు వేలు తీసుకున్నారు ఈ కిటికీ రెండు పక్కల, ఆ పక్క ఈ పక్క రెండు పక్కలు చేసిన దానికి. అలాగే కొంత చిన్న కిచెన్లు ఉంటాయి, సారీ చిన్న కిటికీలు కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇది చుట్టూ నాలుగు వస్తుంది మీకు. ఇట్లా ఇట్లా నాలుగు అడుగులు వస్తుంది, ఇట్లా నాలుగు అడుగులు వస్తుంది, ఇట్లా నాలుగు అడుగులు వస్తుంది, ఇట్లా నాలుగు అడుగులు వస్తుంది. ఇది దీనికి మళ్ళా తక్కువ రేట్ ఉంటుంది, ఎందుకంటే ఇది పని తక్కువ, అది ఎక్కువ కాబట్టి ఇది తక్కువ ఉంటుంది. ఇది వచ్చి మూడు వేల రూపాయలే చూడొచ్చు. అలాగే ఇంకోటి ఉంది, అది కూడా తక్కువ కాస్ట్, అది కూడా చూపిస్తాను. సో ఇది కూడా మీకు ఇక్కడ వేసినారు, సందులో వేసినారు, చూపిస్తాను. ఇది కూడా ఇది చూడండి, ఇది కూడా మూడు వేల రూపాయలే. లోపల బయట రెండు పక్కల వేసిన దానికి మూడు వేల రూపాయలు తీసుకుంటారు. చాలామంది ఎక్కువ రేట్ తీసుకుంటున్నారని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. అంటే చాలా ఎక్కువ రేట్ తీసుకుంటారంట. రెండు పక్కల వేసినా కూడా దీనికి మూడు వేల రూపాయలు తీసుకున్నారు. ఇది దీనికి చూడొచ్చు, రెండు పక్కల వేసినారు చూడండి. ఆ చిన్న కిటికీలు అయితే కొద్దిగా తక్కువ కాస్ట్ ఇచ్చారు. చిన్న కిటికీ అంటే ఇప్పుడు మీకు చిన్న కిటికీ చూపిస్తాను. ఈ చిన్న కిటికీ చూడండి, ఇట్లా మూడు అడుగులు ఉంది, ఇట్లా నాలుగు అడుగులు ఉంది హైట్. దీనికి చుట్టూ వేసినా కూడా రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇవ్వచ్చు.
ఇంతే, మీకు పెద్దగా ఏం లేదు. కిటికీని సైజు బట్టి ఆ రేటు తీసుకుంటారు అంతేగాని చూడండి. కాబట్టి మీరు చూసి కిటికీ సైజు ఎంత ఉందో ఆ సైజుల ప్రకారంగా మాట్లాడుకోండి. కొంతమంది ఏం చేస్తారంటే మొత్తం కిటికీలు అన్ని దానికి ఒకటి రేటే అని చెప్తారు, పెద్దది చిన్నది ఒకటే రేట్ అని చెప్పి చెప్తారు. మళ్ళీ మళ్ళీ ఆ పని చేసేటప్పుడు పని చేసిన తర్వాత అంతా సో మాకు చాలా లాస్ వచ్చింది సార్, చేయలేము సార్ మేము అని చెప్పి చెప్తారు. సో అలా కాకుండా మీరు ముందుగానే ఈ కిటికీకి ఎంత ఇవ్వచ్చు అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకున్నారు. పెద్దవైతే నాలుగు వేల రూపాయలు లోపల ఇవ్వచ్చు, అంతకంటే చిన్నవైతే మూడు వేల రూపాయలు ఇచ్చు, అంతకంటే ఇంకా చిన్నవైతే రెండు వేల రూపాయలు ఇవ్వచ్చు. అట్లా సైజులు సైజులు పదహైదు వందల రూపాయలు కూడా ఇవ్వచ్చు. మేము ఇప్పుడు చేసిన కిచెన్లో సారీ కిటికీలు వచ్చి ఇది తక్కువ కాస్ట్ చూడొచ్చు, ఇది మూడు వేల రూపాయలే. ఇట్లా ఐదు అడుగులు ఉంటే నాలుగు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా. ఎందుకంటే పని ఎక్కువ ఉంటుంది కాబట్టి, అంతా నిలబెట్టాలి కాబట్టి, వాళ్ళు పని ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా డబ్బులు అనేది తీసుకుంటారు. అంతేగాని ఒక్కొక్క కిటికీకి ఒకటే ఒక రేట్ అనేది కంపల్సరీగా వ్యారీగా ఉంటుంది. చాలామంది అట్లా తెలియకోకుండా అన్ని కిటికీలకి ఒకటే రేట్ అనుకుంటున్నారు. అట్లయితే కాదండి, కిటికీలు బట్టి వర్క్ అనేది ఉంటుంది. సో ఈ వీడియోలో మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చానని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ అక్కడ కనిపిస్తుంది కదా ఆ టైల్స్ గురించి అయితే చాలా మంది అడుగుతున్నారు, ఈ టైల్స్ ఏం టైల్స్ ఇంత పెద్దగా ఉన్నాయని చెప్పి. అవి నానో టైల్స్ అండి. ఆ నానో టైల్స్ గురించి సపరేట్ ఒక వీడియో చేస్తాను. ఆల్రెడీ ఫ్లోరింగ్ కూడా వేస్తున్నారు. సో ఇవాళకి వీడియో ఇంతే అండి. Thanks.